Hi students, welcome to Economy Venkatesh sir online classes. ఈరోజు ఒక ముఖ్యమైన టాపిక్ని చూద్దాం, ద్రవ్యం రకాలు. ద్రవ్యాన్ని పదార్థాన్ని బట్టి ద్రవ్యాన్ని రెండు రకాలు విభజిస్తారు. ఒకటి లోహపు ద్రవ్యం, రెండు కాగితపు ద్రవ్యం. లోహాన్ని ఉపయోగించి ద్రవ్యాన్ని తయారు చేస్తే దానిని లోహపు ద్రవ్యం అని పిలుస్తారు. అట్లా కాక కాగితాన్ని ఉపయోగించి ద్రవ్యాన్ని తయారు చేస్తే దానిని కాగితపు ద్రవ్యం అని పిలుస్తారు. లోహపు ద్రవ్యం మూడు రకాలు. ఒకటి పూర్తి ప్రమాణం గల ద్రవ్యం, రెండు తక్కువ ప్రమాణం గల ద్రవ్యం, మూడు ప్రాతినిధ్యపు ద్రవ్యం. పూర్తి ప్రమాణం గల ద్రవ్యం అంటే లోహం యొక్క అంతర్గత విలువ, ముఖ విలువ రెండు సమానంగా ఉండాలి. అంటే ఐదు రూపాయల కాయిన్ మన దగ్గర ఉందనుకుంటే ఐదు రూపాయల కాయిన్లు ఉపయోగించినటువంటి బంగారం ఏదైతే ఉందో ఆ బంగారం వాల్యూ ఐదు రూపాయలే ఉండాలి. దానిపైన ముద్రించబడినటువంటి రాయబడినటువంటి వాల్యూ కూడా ఒకే రకంగా ఉండాలి. కాబట్టి లోహం అంతర్గత విలువ, దాని యొక్క ముఖ విలువ రెండు సమానంగా ఉంటే దానిని పూర్తి ప్రమాణ గల ద్రవ్యం అని పిలుస్తారు. తక్కువ ప్రమాణ గల ద్రవ్యం అంటే దాని నాణ్యం ముఖ విలువ అంతర్గత విలువ కంటే ఎక్కువ ఉండాలి. అంటే లోహం విలువ తక్కువ ఉండాలి, ముఖ విలువ ఎక్కువ ఉండాలి. ప్రాతినిధ్యపు ద్రవ్యం అంటే తక్కువ విలువ గల లోహంతో లేదా తేలిక లోహాలతో తయారు చేసిన నాణ్యాలని ప్రాతినిధ్యపు ద్రవ్యం అని పిలుస్తారు. లేదా లోకల్ క్వాలిటీ అంటే క్వాలిటీ తక్కువగా ఉన్నటువంటి లోహాన్ని ఉపయోగించి ద్రవ్యాన్ని తయారు చేస్తే దానిని ప్రాతినిధ్యపు ద్రవ్యంగా పేర్కొంటాం. Thank you.